ఓం శ్రీ మాత్రే నమః. మనందరికీ నవరాత్రులు అనగానే ఆశ్వయుజ మాసంలో వచ్చే దేవీ శరన్నవరాత్రులు గుర్తుకు వస్తాయి. అప్పుడు మనం నవదుర్గలను భక్తితో పూజిస్తాం. కానీ అమ్మవారికి సంబంధించి మరో 3 నవరాత్రులు కూడా ఉన్నాయి. అదే చైత్రమాసంలో వచ్చేటువంటి వసంత నవరాత్రులు. అప్పుడు మనం ఆ లలితామాతాని ముగ్గురమ్మల మూలపుటమ్మని పూజిస్తాం. అలాగే మాఘమాసంలో వచ్చే శ్యామలా నవరాత్రులు. అలాగే ఇప్పుడు మనం జరుపుకుంటున్నటువంటి ఆషాఢ మాసంలో ఆషాఢ శుద్ధ పాడ్యము మొదలుకొని నవమి వరకు జరిగేటటువంటి వారాహి నవరాత్రులు. ఈ శ్యామలా నవరాత్రుల్ని, వారాహి నవరాత్రుల్ని గుప్త నవరాత్రులని అంటారు. గుప్త నవరాత్రులు అనగానే ఏదో రహస్యంగా ఎవరికీ తెలియకుండా చేసేటువంటి నవరాత్రులు అని అర్థం కాదు. అంటే ఈ నవరాత్రుల్లో కేవలం భక్తికే ఎక్కువ ప్రాధాన్యత ఇవ్వడం జరుగుతుంది. సాధారణంగా మనము పూజలు, వ్రతాలు ఇవన్నీ చేసుకుంటున్నప్పుడు అందరినీ పిలిచి వాళ్ళ అందరి కోసం అన్ని ఏర్పాట్లు చేసి, పూజకి ఏర్పాట్లు చేసి ఇలా రకరకాల వ్యాపకాలు ఉంటాయి. కానీ ఈ గుప్త నవరాత్రులప్పుడు అవన్నీ ఏవీ లేకుండా కేవలం అమ్మవారి మీదే మన ధ్యాసను నిలిపి, అమ్మవారి మీదే మన భక్తినంతా ఉంచి, అమ్మవారిని స్మరిస్తూ, అమ్మవారిని మనం తెలుసుకోవడం కోసం, అమ్మవారి అనుగ్రహం కోసం చాలా ఏకాగ్రతతో చేసే నవరాత్రులు. కాబట్టి వీటిని గుప్త నవరాత్రులు అంటారు. అంటే అందరికీ చెప్పకుండా ఎవరికి వారు చేసుకునే నవరాత్రులు అని అంటారు. అయితే దేవీ పురాణంలో ఏమని చెప్పబడింది అంటే, ఎవరైతే ఈ నవరాత్రులలో ఆ వారాహి అమ్మవారిని పూజిస్తారో వాళ్ళకి కోరిన కోర్కెలన్నీ తీరుతాయి. వాళ్ళు అనుకున్న పనులన్నీ కూడా ఎటువంటి ఆటంకాలు లేకుండా జరిగిపోతాయి అని. అలాగే శత్రుభయం ఉండదు, ఆరోగ్య సమస్యలన్నీ కూడా తొలగిపోతాయి. భూ సమస్యలు ఉంటే అవన్నీ కూడా అమ్మవారు చక్కబరుస్తారట. అలాగే దుష్ట శక్తులేవి కూడా మన నీడను కూడా తాకలేవు. ఇక అమ్మవారిని సస్యదేవత అని కూడా అంటారు. ఎందుకంటే అమ్మవారు ఒక చేతిలో హలం, ఇంకో చేతిలో రోకలి, అంటే నాగలి, రోకలి అమ్మవారి ఆయుధాలు. కాబట్టి ఈ అమ్మవారిని పూజిస్తే ధన ధాన్య సంపదలకి ఎటువంటి కొరత ఉండదు. అసలు ఈ వారాహి అమ్మవారు ఎవరు అనే విషయానికొస్తే, అమ్మవారి శక్తి రూపాలలో సప్త మాతృకలలో ఈ వారాహి అమ్మవారు ఒకళ్ళు. సప్తమాతృకలు అంటే ఏమిటి? సప్తమాతృకలు అంటే మాతృక అంటే తల్లి, మాతృ అంటే తల్లి స్థానంలో ఉండి ఈ సృష్టిని రక్షించే వారే సప్తమాతృకలు. మనకు ఈ సప్తమాతృకల గురించి మార్కండేయ పురాణంలోని దేవీ పురాణం, దేవీ మహత్యం లోని దుర్గా సప్తశతిలో చెప్పడం జరిగింది. అక్కడ ఏం చెప్పారు అంటే, ఆ దుర్గాదేవి రక్తబీజుని సంహరిస్తున్నప్పుడు అతని సంహారం కోసం 7 శక్తుల్ని సృష్టించిందట. వాళ్ళే ఈ సప్తమాత్రికలు. వారే బ్రహ్మి, మహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండి. వీరిలో ఒక అమ్మవారే వారాహి అమ్మవారు. ఇప్పుడు జరుపుకుంటున్న నవరాత్రులు వారాహి అమ్మవారి నవరాత్రులు. ఇక దశమహావిద్యలలో ఒక విద్యకు అధిదేవత ఈ వారాహి దేవత. ఇక మనం లలితా సహస్రనామంలో కూడా చెప్పుకుంటాం. ఆ లలితా సహస్రనామంలోని నామాలలో ఈ వారాహి దేవికి సంబంధించి కూడా కొన్ని నామాలు ఉన్నాయి. కిరిచక్ర రథారూఢ దండనాద పురస్కృత, విశుక్ర ప్రాణహరణ వారాహి వీర్యనందిత అనే నామాలను బట్టి ఆ లలితా మహాత్రిపుర సుందరి పరాభట్టారిక యొక్క సర్వ సైన్యాధ్యక్షురాలు ఈ వారాహిదేవి. ఈ వారాహిదేవి నీలమేఘ వర్ణంలో 8 చేతులతో మహిష సంహారం అంటే మహిష వాహనం అంటే దున్నపోతు వాహనం మీద ఉంటారట. ఆ వరాహమూర్తి యొక్క శ్రీరూపమే ఈ వారాహిదేవి అని చెప్తూ ఉంటారు. అందుకే లక్ష్మీదేవిగా కూడా ఈవిడని కొలుస్తారు. దేవీ భాగవతం, మార్కండేయ పురాణం, వరాహ పురాణం, మత్స్య పురాణం, అలాగే అగ్ని పురాణం, దేవి భాగవతం, దేవి మహత్యం, ఇంకా బ్రహ్మాండ పురాణంలోని లలితోపాఖ్యానంలో కూడా ఈ వరాహ అమ్మవారికి సంబంధించినటువంటి ప్రస్తావన, ప్రశస్తి చెప్పడం జరిగింది. ఇక తమిళనాడు, గుజరాత్, ఒడిశా, వారణాసి ఇలా పలు ప్రాంతాల్లో ఈ అమ్మవారికి సంబంధించినటువంటి ఆలయాలు ఉన్నాయి. ముఖ్యంగా వారణాసికి గ్రామదేవత ఈ వారాహి దేవత. అందుకే అక్కడ ఉదయం 4 గంటల నుండి 8:30 వరకు మాత్రమే అమ్మవారి దర్శనానికి అనుమతి ఇస్తారు. ఎందుకంటే ఆవిడ ఆ సమయంలో గ్రామ సంరక్షణ కోసం బయటికి వెళ్తారు. ఎందుకంటే ఈ వారాహి మాత చాలా ఉగ్ర స్వరూపం కాబట్టి ఆవిడ ఆలయంలో ఉన్నప్పుడు చూడడం అనేది అందరి వల్ల అయ్యేది కాదు. కాబట్టి ఆవిడ లేనప్పుడు మాత్రమే, అది కూడా ఆ ఆలయం భూమి కింద భాగంలో ఉంటుందంట. అక్కడ 2 రంధ్రాల నుంచి మాత్రమే ఆ అమ్మవారిని చూసేటువంటి అదృష్టం కల్పిస్తారు. ఒక రంధ్రంలో చూసినప్పుడు అమ్మవారి ముఖం కనిపిస్తుంది. ఇంకొక రంధ్రంలో చూసి చూస్తే అమ్మవారి పాదాలు కనిపిస్తాయట. కేవలం వాటిల్ని మాత్రమే అమ్మవారు లేనప్పుడు ఆ విగ్రహాన్ని చూసే భాగ్యం మాత్రమే ఆ వారణాసిలో మనకి లభిస్తుంది. ఈ అమ్మవారిని సూర్యాస్తమం తర్వాత రాత్రి వేళలో పూజిస్తారు. ఈ అమ్మవారు ఎంత ఉగ్ర స్వరూపిణి అయినా ఆమెను శరణన్న వారిని, తన భక్తులని కాపాడే కరుణామూర్తి. శ్రీమాత్రే నమః. ఈరోజు ఈ వారాహి అమ్మవారి గురించి, ఆ అమ్మ యొక్క ప్రశస్తి గురించి, ఆ అమ్మ యొక్క మహత్యం గురించి, ఆమె యొక్క చరిత్రను గురించి తెలియజెప్పే అంత అదృష్టం నాకు ఆ అమ్మ కల్పించినందుకు నేను చాలా అదృష్టవంతురాల్ని. ఈ